రాష్ట్ర స్థాయి కబడ్డీ పోటీలలో పాల్గొనే క్రీడాకారులకు, వీక్షించడానికి వచ్చే ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా గ్రౌండ్లు ఏర్పాట్లు చేయాలని జిల్లా పంచాయతీ అధికారి రాంబాబు అధికారులను ఆదేశించారు. జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ ఆదేశానుసారం గురువారం ఆయన పినపాక మండలం ఈ బయ్యారం గ్రామ పంచాయతీలో గల జిల్లా పరిషత్ ప్రాథమిక పాఠశాలను, ఆ గ్రౌండ్ను పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన నవంబర్ ఎనిమిది, తొమ్మిది, పదవ తేదీల్లో జరిగే స్థాయి రాష్ట్ర స్థాయి పోటీలకు పాఠశాలలో అన్ని వసతులు ఏర్పాటు చేయాలని ఎంఈఓ నాగయ్యను, ఇన్ఛార్జ్ హెడ్ మాస్టర్ తిరుపతి రెడ్డి సార్ను అడిగి తెలుసుకున్నారు. జాతీయ స్థాయి క్రీడలు ఏడుల బయ్యారంలో జరుగుతున్నాయని, వేలాది మంది వీక్షకులు హాజరవుతారని, అలాగే వందలాది మంది క్రీడాకారులు రాష్ట్ర వ్యాప్తంగా ఇక్కడికి వస్తారని, కావున రాష్ట్రానికి, మండలానికి మంచి పేరు తెచ్చే విధంగా చూడాలని ఈ సందర్భంగా ఆయన సూచించారు.
ఫౌండేషన్ ఏరియా టీం తీసుకుంటారు.
కానీ లేబర్ మొబిలైజేషన్ బాగా కావాలి మరి, ఎందుకంటే ఇదంతా చెత్తే ఉంది మొత్తం చెట్లన్నీ.
తర్వాత మనకి ఇక్కడికి రావాలి అంటే
మరి రోడ్డు బాగాలేదు అది, మళ్ళీ దానికి మట్టిగా
సార్.
ఓకే, ఎవరైనా సరే బయట నుంచి వస్తున్నారు.
అవునవును అవును అవును అవును
బయట నుంచి అంటే ఫస్ట్ ఈవెంట్ ఏమో all over Telangana state, Telangana state మొత్తానికి మన ఊరికి తీసుకొస్తున్నారు మీరు రెడీ గారు.
Telangana state.
ఏమని అంటే బయ్యారం కాదు ఇది,
అవును,
అంటే జిల్లానే అయిపోతుంది.
ఇది భద్రాద్రి కొత్తగూడెం కిందనే రిఫ్లెక్ట్ అవ్వాలి.
కొత్తగూడెం సార్. అవును అవును సార్, అంతే సార్, అంతే.
ఇక్కడ భద్రాద్రి కొత్తగూడెం మాత్రమే ఇక్కడ కనబడాలి.
అవును, అంతే సార్, అంతే.
బయ్యారం అనేది దాంట్లో ఊరు కానీ భద్రాద్రి అనేది బయట ఇతింది భద్రాద్రి అంటే బయ్యారం అవుతుంది.
బయట అంతే కదా సార్. అదే
కాబట్టి అది మనం ఈ ఈవెంట్ని అట్లా తీసుకొని కొద్దిగా ఇన్నోవేటివ్గా చేయాలి. కొన్ని కొన్ని వర్క్స్ ఉన్నాయి, రోడ్స్ ఉన్నాయి, అటు రోడ్ క్లియరింగ్ ఉన్నాయి, కొద్దిగా డోజర్ గీజర్లు ఏమైనా ఉంటే పెట్టించేస్తే ఆ రోడ్లు ఎక్కడైతే మార్జిన్ ఉందో అక్కడ వరకు మంచి నీట్గా పెడతారు, మొక్కలు చేస్తారు.
చేస్తున్నాం సార్, చేస్తున్నాం
ఎంపీఓ గారు కోఆర్డినేట్ చేసుకొని అది మొత్తం మెయిన్గా రా దారి రాగానే తోరణం కంటెంట్ ఈ ఊర్లోకి welcome అంటే ఒక అట్మాస్ఫియర్ ఊర్లో ఎంటర్ కాగానే,
క్రాస్ రోడ్ నుంచే రావాలి సార్, క్రాస్ రోడ్ నుంచే.
ఎందుకంటే మన ఊరు నుంచి ఇటు రోడ్డు, ఇటు కరకగూడెం రోడ్డు, ఇటు ములుగు రోడ్డు, మూడు రోడ్లకి అపియరెన్స్ రావాలి.
అవును అవును అవును
మన జిల్లాలో అడుగు పెట్టిన ఇమీడియట్గా ఆ ఫీల్ రావాలి.
ఆ ఫీల్డ్
ఎందుకంటే ఆ ఫీల్ రాకపోతే బయ్యారం పరువు మనం మన మొత్తం జిల్లా గ్రౌండ్ బాగుంది. గ్రౌండ్కి మళ్ళీ
మళ్ళీ
అదే లెవెల్ లెవెలింగ్ లెవెలింగ్ ఉంది.
సీతంపేట వెనక బొమ్మరాజు
టూ త్రీ డేస్ అది రోలింగ్. కాదు, మనకి ఇంకోటి అడ్వాంటేజ్ ఏంటంటే సార్, ఈ గేమ్ టోర్నమెంట్ మనం ఇది ఆర్గనైజ్ మొత్తం క్లీన్ చేసేసుకుంటే పనులన్నీ అయిపోతాయి. నేషనల్ గేమ్ ఉండదు sir, just touch up sir.
అవునండి, అవును అవును.
నేషనల్ కూడా జస్ట్ only students అయినా అప్పుడు కూడా.
మన ఇదే venue sir, only students sir, seventeen boys only. మనకి ఇక్కడ ఏంటంటే బాయ్స్ గర్ల్స్ sir.
ఓకే ఓకే, యూత్ మొత్తం అంటే మళ్ళీ ఏరియా ఉంటుంది.
ఇబ్బంది ఏమండి,
అవునవును,
కానీ ఇప్పుడు
ఆ కర్ర అంతా ఇక్కడ వేసుకోవాలి, చార్కోల్ పనికొస్తుంది అంతా.
అది మనం వాడుకుంటున్నాం సార్.
సాయిబాబా
ఏమో వీళ్ళకి వాళ్ళకి ఆల్రెడీ కొన్ని మధ్యలో చెట్లు ఉంటే కొట్టేశారు అంతేనా?
అవును అవును సార్. ఇవి సార్ మేము ఈ చెట్లకి అవి బాగా పెరిగాయి సార్.
ఇటు నుంచి తీ బాబు, అటు నుంచి తీస్తే కొంత గ్రౌండ్ కనబడుతుంది.
కాదు మరి ఈ చెట్ల అన్నిటికీ పెయింటింగ్ ఉండాలి.
అటు నుంచి అటు నుంచి
చేపిస్తాం సున్నమే మరి వేరే ఎక్కువ వేరే
ఇవి బాగా పెరిగాయి సార్, చెట్లు బాగా పెరిగాయి సార్
చెట్లు కిందికి అలపడుతుంది.
బ్రాంచెస్ కట్
అవి.
పర్లేదు. అంటే గ్రౌండ్ క్లియరిటీ ఉంది కదా.
కిందికి
అవును సార్, క్లారిటీ ఉండాలి.
ఇప్పుడు దీంట్లో ఏమవుతుంది అంటే రేపు పొద్దున ఇప్పుడు మనం నేషనల్ ఇంట్రెస్ట్ మన స్టేట్ గేమ్స్ కూడాను దాదాపు ఇవి మన స్టేట్ నుంచి వచ్చిన ఏపీస్ వస్తారు వస్తారు అప్పుడు గ్యాలరీస్ పెట్టాలి, మీరు ప్లాన్ చేసుకోండి.
అవును సార్. మనం ఇది ఎట్లా సార్, బ్యారికేడ్ పెట్టేస్తాం సార్, చుట్టూ పెండాల్ సీలింగ్ చేసేస్తాం.
బ్యారికేడింగ్ ఉంటుంది, గ్యాలరీస్ ఉంటాయి, స్పెషల్ గ్యాలరీస్ ఉంటాయి.
అవును సార్,
మీరు కొద్దిగా ఇన్నోవేటివ్గా ఆల్రెడీ కిన్నెరసానిలో లాస్ట్ టైం మీరు ఈవెంట్ చేశారు అట్లా, దానికంటే హై చేయాలి.
అవును చేసాం సార్.
అట్లా మీరు ప్లాన్ చేసుకోండి. ఒకవేళ కాదు, పాసిబుల్ కాదు, ఖచ్చితంగా ఏంటంటే బోత్ సైడ్ ప్లాంటేషన్ కూడా రావాలి. కొద్ది దూరం పెట్టండి, ఇక్కడ ఒకటి అక్కడ ఒకటి అక్కడ ఒకటి కనబడుతుంది ట్రీ, బట్ పెద్దది పెట్టండి. అది కూడా ఏ మనిషి కానీ పశువు కానీ తిననిదే పెట్టండి, పడి ఉంటుంది.
చిన్న మొక్కలు
ఇప్పుడు ఎట్లా ఇప్పుడు వదిలేసినా కూడా అది సర్వైవ్ అయింది. అది వారం రేపు ఎల్లుండే పెట్టాలి.
మీరు వెళ్ళండి.
మీరు కొద్దిగా ఆ రోడ్ వర్క్ ఫస్ట్, ఆ రోడ్ వర్క్ ఫస్ట్ చేయాలి.
గ్రావెల్ గ్రావెల్ sir ట్రాక్టర్ చెప్పారు సార్.
గ్రావెల్ కాదు సార్ చెప్పేది, మొక్కలు ప్లాంటేషన్.
మొక్కలు అంటే గ్రావెల్ పోసిన తర్వాత
మొక్కలు కూడా మరి పోసిన తర్వాతనే.
పోసిన పోసిన తర్వాత
పోసిన తర్వాత అంతా అయిన తర్వాత మనం మొక్కలు పెట్టు.
ఎందుకంటే అది ఇప్పుడు పని చేయట్లేదు సార్.
రావట్లేదు చెప్దాం ఒకసారి. ఏ గారు ఏ గారు చెప్పండి, అయిపోవాలని చెప్పండి. ఎందుకంటే అదే మనకు మెయిన్, మన తెలంగాణకి అదే. అది లేకపోతే మళ్ళీ ఇబ్బంది అయింది. ఎందుకంటే మన ప్లాంటేషన్ వాటర్కే మళ్ళీ మెయిన్ తెలంగాణ సక్సెస్.
తర్వాత ఎంపీఓ గారు, పీడీ గారు, మీరు ఏంటంటే ఫ్లోటింగ్ మనకు జనం తెలియదు లెక్క.
అవునవును
ఇప్పుడు మీరు రెడ్డి గారు మీరు మాట్లాడితే కొన్ని బయో టాయిలెట్స్ ఉంటాయి, మొబైల్ రెండు రెండు వెహికల్ తీసుకొచ్చి పెట్టేసారు అనుకోండి, ఒకటి జెంట్స్ ఒకటి లేడీస్ పెట్టేస్తే
సార్.
అఫీషియల్స్కి అఫీషియల్స్కి భద్రతలు అనేది తెప్పిస్తారు
అది ఒకసారి ప్లాన్ చేసుకోండి. ఎందుకంటే మనకి అది మేజర్.
అఫీషియల్స్.
అవునవును అవును
మనం అన్నీ ఆపుకుంటాం కానీ దానికి ఈ మనీ పనికిరావు.
అవును.
ఇప్పుడు మనకి జిల్లా మొత్తం నుంచి ఒక ఇరవై టీంలు వచ్చినాయి అనుకోండి, మనకి నాలుగు వందల మంది వస్తారు.
అవును
ఈ నాలుగు వందల మంది అంటే మీకు మనకి సరిపడవు. మన మనకే సరిపోవు. ఈ ఊరు వాళ్ళందరూ ఇక్కడే ఉంటారు.
అవును
ఈ ఊరు కాదు, మండలం మొత్తం ఉంటే ఈడే ఉంటుంది.
అవును
చూడడానికి వచ్చేవాళ్ళు ఉంటారు కదా.
ఇక్కడ మొన్న ఇరవై ఐదు సంవత్సరాల సెరమనీ జరిపినాం సార్, మొత్తం టోటల్ ఫిఫ్ ఇరవై ఐదు
తెప్పించాం సార్. సర్మని యాభై సంవత్సరాలు
ఇది ఈ రెండు గర్ల్స్ వాడుతాం.
కొంచెం మా మా మొత్తం క్లీన్ చేసి.
నాలుగు వేలతో సర్మని నడిపించినాం సార్. యాభై వేల యాభై సంవత్సరాల సర్మని స్టూడెంట్స్ పూర్వ విద్యార్థులు
మొన్న యాభై ఒక్క సంవత్సరాలు చేసినాం సార్ ఇక్కడ.
అచ్చా అచ్చా,
నాలుగు వేలు ఉంటుంది.
సార్ లోపలికి వెళ్ళాడు, ఫోటో తీస్తే అయిపోద్ది.
లోపల బయట మొత్తం క్లీన్ కావాలి. ఇది కూడా
ఇది బాగాలేదు మరి, ఇది బాబు డోర్ పోయింది ఇది.
దీనికి రన్నింగ్ వాటర్ లేనట్టుంది, డోర్ పోయింది,
ఇది కూడా మార్పిచ్చేసేయండి మరి గలీజ్గా ఉంది మరి.
డోర్లు కూడా పోయినాయి కొన్ని, అవి కూడా చూసుకోండి.
సరే
ఇవి రెండేనా టాయిలెట్స్, ఇంకేడు ఉన్నాయి?
లేదు సార్, ఇంకా మళ్ళీ ఇంకా ఉంటుంది అనుకున్నాను.
ఏమే నాలుగు మూడు నాలుగు మూడు వందలు వస్తారు ఆడడానికి.
అది ఇబ్బంది అయిన తర్వాత
ఆడేవాళ్ళే పదిహేడు పద్దెనిమిది టీములు ఉన్నాయి కదా, వాళ్ళందరూ ఒక్కొక్కరు పది
సార్ ఓన్లీ ఇక్కడ బాయ్స్ ఇస్తాం సార్ అకామిడేషన్.
అకామిడేషన్ కాదు ప్లేయింగ్
ప్లేయింగ్ ప్లేయింగ్ ఇక్కడ బాయ్స్ గర్ల్స్ అంతే
అంతే ఉంటారు కదా. సో వచ్చేవాళ్ళు మనకి మూడు వందల మంది బయట నుంచి వస్తారు, కానీ ఇక్కడ జిల్లా నుంచి ఐదు వందలు వెయ్యి మంది వస్తారు.
అంతే సార్, అంతే.
మీ మండలం మొత్తం ఇక్కడ ఏం జరుగుతుందని వస్తారు.
వస్తాను.
జిల్లా నుంచి కూడా మేము అందరం వస్తాం. ఒక కలెక్టర్ గారు వచ్చారంటే కలెక్టర్ గారు, ఎస్పీ గారు, మినిస్టర్ గారు అంటే ఇక దాదాపు మండలంలో పెద్ద పెద్ద ప్రోగ్రామ్స్ అవుతాయి, పెద్ద సభ అయినట్టు అవుతుంది.
అవును అవునవును, అయితే
సో ఎక్స్పెక్టేషన్ మీరు రెండు వేలు మూడు వేల మంది వస్తారు అన్నట్టుగానే ఉండాలి. అంటే ఫస్ట్ స్టేట్ది, అదే నేషనల్ అయితే మీరు ఎస్టిమేషన్ వేసుకోవాలి మరి ఎట్లా ఉంటుందో.
స్టేట్దే అదే
ఆరు ఏడు మంది ఆరు ఏడు మంది సరిపోతారు సార్ ఇక్కడ.
తర్వాత లైవ్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి ఏమన్నా?
సార్.
లైవ్
దీనికి లేదు సార్, దానికి నేషనల్కి లైవ్ ఏర్పాటు చేస్తున్నాం.
దానికి ఉందా?
ఎల్ఈడీస్ పెడుతున్నాం సార్ దానికి.
దీనికి లోకల్ ఛానల్ పెట్టచ్చు కదా మన దాంట్లో కూడా.
లోకల్ ఛానల్ చూస్తాం సార్ అది
లోకల్ ఛానల్ మాట ఇప్పిద్దాం సార్,
పెట్టచ్చు సార్.
ఇప్పిద్దాం.
ఇప్పిద్దాం, నేను ఇప్పిస్తాలేండి.
వచ్చి దాని సిటీ కేబుల్ కడిపితే దేశం మొత్తం పోతుంది.
అవునవునవును
లైవ్ మేము ఇప్పిస్తాలేండి సార్, నేను
అయితే
అంటే చేసే పని చిన్న దాంట్లో కూడా మనం హైలైట్
చూసుకుంటాను, లైవ్ నేను చూసుకుంటాలే
విఐ విఐపి టాయిలెట్ సపరేట్ పెట్టాలి, అది మాత్రం గుర్తుపెట్టుకోండి.
కావాలి కదా.
ఎందుకంటే విఐపి వస్తారు కాబట్టి వాళ్ళకి సపరేట్ ఉండాలి.
సార్.
తర్వాత వేరే మొబైల్ టాయిలెట్స్ నాలుగైదు కలిపి ఒక వెహికల్ ఉంటుంది, అది ఒకటి పెట్టించుకోండి, ఎందుకంటే సరిపోదు కదా.
తర్వాత మీకు లోపల హెచ్ఎం కానీ ప్రిన్సిపల్ కానీ సపరేట్ ఛాంబర్, అటాచ్డ్ బాత్రూమ్ ఏమైనా ఉన్నాయా?
లేవు సార్,
మీ చాంబర్ కొద్దిగా నీట్గా పెట్టుకోండి, చైర్స్
ఇదే సార్ రూమ్
ఛాంబర్లో కొద్దిగా
కొద్దిగా పెట్టుకోండి.
సార్.
ఆ ఛాంబర్లో కొద్దిగా సపరేట్గా ఇంకా మీకు
ఎందుకంటే కలెక్టర్ గారు వచ్చినా ఎవరు వచ్చినా
అవునవును,
దాంట్లో అనవసరమైన సామాన్లు తీసేసి
జరుగుతూ ఉంటుంది.
అదే అదే సార్.
ఓన్లీ వచ్చినా కూడా పది మంది ఇరవై మంది వచ్చినా అందరూ కూర్చునేటట్టు సీట్స్ టేబుల్స్ కొద్దిగా నీట్గా.
స్టాఫ్ రూమ్ ఉంటుంది.
కలెక్టర్ గారు ఒక పది మందితో మాట్లాడాలన్నా కూడా.
అన్న.
వచ్చింది కాబట్టి చేసామనొద్దు, అది
ఇటు.
అవును అవును అవును
ఫిట్ అయితే చేయండి. ఫిట్ కాలేదనుకోండి ఇప్పుడు చేసే వాళ్ళకి తెలుస్తుంది, చెప్పే వాళ్ళకి ఎన్ని చెప్తాం.
అవును.
సో సిచ్యువేషన్ ఏంటంటే మనం బాగుండాలి బాగుండాలని ఏదో ఒకటి చెప్పిపోతూ ఉంటారు. బాగుండే దాంట్లో మీరు ప్రయత్నం చేసి ఉన్నదాన్ని చెడగొడితే అది ఇంకా ఇబ్బంది అవుతుంది.
టోటల్గా మంచి లుక్ వచ్చేటట్టు అంతే.
అంతే అంతే.
మీరు నెక్స్ట్ టైంకి వచ్చేసరికి చాలా లుక్ మారుతుంది సార్.
వస్తూ నెక్స్ట్ వీక్ వస్తాం మళ్ళీ.
అది ఎర్రమట్టి తోలితే.
నెక్స్ట్ నాకు ఏమంటుందంటే ఈ ఏడుల బయ్యారంకి వచ్చే మూడు దారులు ఉన్నాయి. ఇది జంక్షన్లో ఉంది మన ఊరు, మంచి లొకేషన్లో ఉంది.
అవును అవును సార్.
ప్లస్ దీనికి ఒక మంచి పేరు కూడా ఉంది ఊరికి. ఆ పేరు ఇంకా నేషనల్ లెవెల్లో పోవాలి. పోవాలి అంటే మనం దీనికి చాలా కష్టపడాలి. అన్ని కేర్లు తీసుకోండి.